Narasaraopeta Telugu Desam party MP అయినటువంటి లావు కృష్ణదేవరాయకి ప్రాణహాని ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనకి భద్రత పెంచండి అంటూ ఇంటెలిజెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సూచన చేసినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. శ్రీకృష్ణదేవరాయ మనం చూసుకున్నట్లయితే ycp ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అప్పుడు జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఆధారాలను చూపిస్తూ ఆయన పార్లమెంట్ వేదికగా కొన్ని ప్రసంగాలు చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మీద అమిత్ షా ఆరా తీసి తరువాత కృష్ణదేవరాయతో అమిత్ షా భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత అసలు ఏం జరిగింది, ఎంత పెద్ద మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ మద్యం విషయంలో కుంభకోణం జరిగింది అనేది ఆయన అడిగి తెలుసుకున్నారని, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మద్యం కుంభకోణం మీద సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేటువంటి రకరకాల వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కృష్ణదేవరాయకి ప్రాణహాని ఉందని, అందుకే ఆయనకి భద్రతను పెంచండి అన్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులకు.
సార్, లావు కృష్ణదేవరాయ గారికి ప్రాణహాని ఉంది, ఆయనకి భద్రతను పెంచండి అంటూ కూడా ఇంటెలిజెన్స్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సూచించాయి. ఒకసారి మనం చూద్దాం సార్. ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాల రిపోర్ట్. ఎంపీ కృష్ణదేవరాయకి భద్రత పెంచండి. ఏపీలోని నరసరావుపేట టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయకి భద్రత పెంచాలని ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చాయి. ycp హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ గురించి శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ప్రస్తావించి దేశ రాజకీయాల్లో సంచలనం సృష్టించారు. ఇది ycp నేతలకు దిమ్మ తిరిగేలా చేసింది. దీంతో ఆయనపై దాడులు జరిగేటువంటి ప్రమాదం ఉందని వెంటనే ఎంపీకి భద్రత పెంచాలని ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి సూచించినట్లుగా సమాచారం అందుతుంది. అలాగే ఢిల్లీలోనూ ఆయనకి భద్రతను ఏర్పాటు చేయాలని పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఇది సార్, అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర భద్రత అంటే కేంద్ర ఇంటెలిజెన్సా లేకపోతే రాష్ట్రానికి సంబంధించినట్లు అంటే ఇంటెలిజెన్స్ విభాగం అనేది తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు సూచించినట్లుగా శ్రీకృష్ణదేవరాయ గారికి ప్రాణహాని ఉంది కాబట్టి ఆయనకి భద్రత పెంచాలని కోరినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇది రాష్ట్ర ఇంటెలిజెన్స్ అనేదే నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో 5 సంవత్సరాల్లో పరిపాలన చేసినప్పుడు జరిగిన అనేక కుంభకోణాల్లో చాలా ప్రధానమైంది మద్యం కుంభకోణం. అంటే ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని ప్రధానమంత్రి మోడీ గారు కూడా గత ఎన్నికలప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు చెప్పాడు. ఇప్పుడు ఒక అంచనా కూడా తయారైంది. ఏంటంటే ఒక 18,000 కోట్ల రూపాయలు జరిగింది, ప్లస్ ఇంకొక 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలి వెళ్ళిపోయినాయి అని. ఇదే కుంభకోణం అంటే 22,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగినట్టు ఒక అంచనా, ప్రాథమిక అంచనాకైతే వచ్చింది. అంటే ఈ 5 సంవత్సరాల్లో 99,000 కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి, మద్యం అమ్మకాలు అనేది. ఈ మద్యం అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉత్పత్తి దగ్గర నుంచి పంపిణీ నుంచి అమ్మకాల వరకు కేవలం ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వ కనుసన్నల్లో జరిగింది. డిస్టిలరీస్ కూడా వాళ్ళు గతంలో ఉన్న డిస్టిలరీస్ని ఆపేసి, అంటే ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని మ్యాక్డవెల్ ఇలాంటివన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్, అవి ఒక నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉంటాయి. వాటితో అయితే వీళ్ళకి పెద్ద మార్జిన్ అంటే కమిషన్ దొరకదని వీళ్ళే తయారు చేయించి ఒక పిచ్చి బ్రాండ్స్, 3 క్యాపిటల్స్ అని, ఎనీ టైం గోల్డ్ అని, ఇలా వాళ్ళ ఇష్టం ప్రెసిడెన్షియల్ మెడల్ అని, వాళ్ళు ఏదైతే కోరికలు తీర్చలేకపోయారో, ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో అలాంటి హామీలను కూడా బ్రాండ్ పేర్లుగా పెట్టి అమ్మిన సందర్భం చూసాం.
Okay.
Boom boom అని అతను, ఆ డ్యాన్స్ మాస్టర్ కూడా అతను, ఆయన పేరు ఏంటంటే అతను చనిపోయాడు,
Rakesh master.
Rakesh master. అట్లా చాలామంది ఆరోగ్యాలు కూడా దెబ్బతిన్నాయి. కాకపోతే ఆరోగ్యాలు దెబ్బతిన్నా, చాలామంది చచ్చిపోయినా, ఆర్థిక దోపిడీ జరిగిన పేద మధ్యతరగతి ప్రజల నుంచి లబ్ధి పొందింది మాత్రం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెద్దలు. మరీ ముఖ్యంగా ఇంకా ఇంకా చెప్పాలంటే ఒక నలుగురు ఐదుగురు బాగా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని నిన్న లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ గారు లోక్సభలో ప్రస్తావించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మొత్తంగా చెప్పాడు ఆయన. చెప్పడంతో ఇప్పుడు వీళ్ళకి ఎట్లా అయిందంటే వెంటనే అది దేశవ్యాప్తంగా లోక్సభలో ప్రస్తావించారంటే దాదాపు దేశవ్యాప్తంగా సంచలనమైంది.
దేశవ్యాప్తంగా సంచలనం అయింది.
వెంటనే ఆయన లోక్సభలో ఈ ప్రస్తావన రావటం, దేశవ్యాప్తంగా ఇంత రియాక్షన్ వచ్చేటప్పటికి స్వయంగా కృష్ణదేవరాయలు గారిని పార్లమెంటులోనే అమిత్ షా గారు తన ఛాంబర్కి పిలిపించుకుని ఇంకా డీటెయిల్స్ అవన్నీ అడిగి దీని మీద అంటే 4,000 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ విదేశాలకి తరలించారనే దాని మీద ఈడీతో కూడా ఎంక్వైరీ చేయించడానికి ఆయన ఒక ఆదేశాలు అంతర్గతంగా ఇచ్చారని తెలుస్తుంది. అంటే దీనికి ఇంకోటి ఏంటంటే గతంలో మీరు ఒక చిన్న విషయం, ఇప్పుడు 2019 ఎలక్షన్లో వివేకానంద రెడ్డి గారు షర్మిల్ని కడప నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని పట్టుబట్టిన సందర్భంలో కూడా రాజకీయ లబ్ధి కోసం వైఎస్ఆర్ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన హత్య కూడా జరిగింది.
ఓకే.
అంటే వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళతో విభేదించే వ్యక్తుల్ని భౌతికంగా హత్యలకి ఇట్లా దాడులకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా నిన్న వైఎస్ఆర్సీపీ వర్గాలు నివ్వెరపోయింది. అంటే ఇక మన పని అయిపోయింది, కేంద్ర ప్రభుత్వ దృష్టిలోకి వెళ్ళింది. అంతకుముందు తెలియదని కాదు, కానీ ఎప్పుడైతే ఇది పబ్లిక్గా ఆయన లోక్సభలో ప్రస్తావించడం ద్వారా దీన్ని కేంద్రం కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు ఇవన్నీ కనుక బయటపడితే జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి ఇట్లాంటి ఈ కుంభకోణంలో ఉన్న ఇతను మన విజయసాయి రెడ్డి వాళ్ళ బంధువులు వాళ్ళందరూ కూడా, అంటే ఢిల్లీలో ఒక 100 కోట్ల కుంభకోణానికే పెద్ద గందరగోళం అయింది. తర్వాత మొన్న తమిళనాడులో కూడా ఈ మద్యం కుంభకోణం మీద ఈడీ వాళ్ళు దాడి చేసి ఒక అవగాహనకు వచ్చింది ఏంటంటే 1000 కోట్ల రూపాయల కుంభకోణం అయిందని. ఎక్కడ 1000 కోట్లు, ఎక్కడ 22,000 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 22 టైమ్స్ బిగ్గర్ స్కామ్. అసలు ఢిల్లీతో పోలిస్తే అసలు ఢిల్లీ ఒక బఠానీ గింజ దీని ముందు. కాబట్టి ఇవాళ ఇతను ఇది బయటికి తీసుకొచ్చాడు కాబట్టి రాష్ట్ర ఇంటెలిజెన్స్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం సూచన చేశారు, ఈయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది, ఈయనకి ప్రాణహాని ఉంటుంది కాబట్టి భద్రత పెంచమని. ఇక్కడ భద్రత పెంచడంతో పాటు ఈయన ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఏదో ఒక ఎంపీకి ఇచ్చే భద్రత కాకుండా ఇవాళ తను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాలెంజ్గా నిలిచాడు కాబట్టి అక్కడ కూడా భద్రత పెంచమని సూచన చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఎట్లాగో పెంచుతారు, ఇక ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడున్న భద్రతకు తోడు కనీసం రెట్టింపు భద్రత అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనేది అర్థమవుతుంది. అందులో
సార్, ఈ మద్యం కుంభకోణంతో పాటుగా ఇటీవల కాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి విడదల రజనీ గారు చేసినటువంటి అవినీతి అవకతవకల విషయాలు కూడా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కొన్ని కొన్నిగా బయటకు పెడుతూ ఉన్నారు.
అవును,
ఈ నేపథ్యంలోనే ఆయనకి భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉందని భావించే ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే సూచనలు చేశారా, లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమన్నా?
ఇప్పుడు ఈ రెండు కారణాలు ఉన్నాయి. విడదల రజనీ కూడా ఆమె కూడా తీవ్రమైనటువంటి ఇచ్చేస్తుంది ఈయన మీద. అంటే తను చేసిన అవినీతి మీద క్వారీల్లో డబ్బులు వసూలు చేయటం ఇలాంటి అనేక అంతర్గత విషయాలు ఆయన బయట పెట్టాడు. అప్పుడు కూడా ఈమె ఆయన మీద కూడా ఆరోపణలు చేసింది, ఇతను జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి భూమి లబ్ధి పొందడానికి ప్రయత్నించాడు, అప్పుడు తెలుగుదేశం టైంలో, అప్పుడు జరగలేదు, మళ్ళీ అందుకే వైఎస్ఆర్సీపీలో చేరి లబ్ధి పొంది మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయి తెలుగుదేశంలో చేరాడని ఈయన మీద ఆరోపణలు చేసింది. దానికి తోడు ఆమె చేసిన అవినీతికి బదులు ఇప్పుడు దీని అంతటికి ముఖ్య కారణం కృష్ణదేవరాయలు అనే భావన కల్పిస్తుంది. అందువల్లే ఇంటెలిజెన్స్ వర్గాలు ఈయనకి రాష్ట్రంలో ఎక్కడున్నా ఢిల్లీలో ఉన్నా కూడా భద్రత పెంచమంది, పెంచాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రత్యర్థుల మీద దాడి చేయటంలో కానీ వాళ్ళ ప్రాణహాని కలిగించడంలో కానీ అనేకం మనం చూసాం ఇక్కడ.
Okay
కాబట్టి అవసరమని నేను కూడా అనుకుంటున్నాను.
okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.